అసెంబ్లీ సమావేశాల పేరుతో అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నారు. పరిపాలన చేతకాకపోతే దిగిపోవాలి. ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఒక్క మాట అసెంబ్లీలో మీరు నిజం ఒప్పుకుంటున్నారా? నిజాలు చెప్తున్నారా? నిజాలు మాట్లాడుతున్నారా? ఒక్క మాట కూడా మీరు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సమావేశాల పేరుతో నిజాలు మాట్లాడట్లేదు. సూపర్ సిక్స్ అన్నీ అమలు చేసేసాము, మేము చాలా సంతోషంగా ఉన్నాము అని అంటున్నారు మీరు. కానీ ప్రజలెవరూ సంతోషంగా లేరు. మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. విద్యార్థులు సంతోషంగా లేరు. ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్న విద్యార్థి తల్లిదండ్రులు కూడా సంతోషంగా లేరు. తమ బిడ్డల కలలు సాకారం చేయాలని, డాక్టర్గా చూడాలని అనుకుంటున్న ఏ తల్లిదండ్రి కూడా ఈ ప్రభుత్వం పట్ల సుముఖతగా లేదు. ఇప్పటి వరకు Fee Reimbursement ఇవ్వలేదు. ఎవ్వరు కూడా విద్యార్థులు, పేద విద్యార్థులు మీ ప్రభుత్వం పట్ల సంతోషంగా లేరు. సంక్షేమ పథకాల పేరుతో తల్లికి వందనం ఇచ్చేశాము అని అంటున్నారు. తల్లికి వందనం పథకం మాకు పడలేదు, చంద్రబాబు చెప్పిన 15,000 రూపాయలు మాకు పడలేదు, అసలు ఒక్క బిడ్డకు కూడా మాకు పడలేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. 15,000లో మాకు 9,000 పడ్డాయి అనేవాళ్ళు ఉన్నారు. సెంట్రల్ స్కూల్ విద్యార్థులకు అసలు పడలేదు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు అసలు పడలేదు, మరి కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు కూడా పడలేదు. ఇద్దరు బిడ్డలుంటే ఒక బిడ్డకు పడింది, ఇంకొక బిడ్డకు పడలేదు. మరి ఎలా తల్లికి వందనం పథకం మేము పూర్తిగా అమలు చేశాము అని ఎలా చెప్పుకుంటున్నారు? అసెంబ్లీ సాక్షిగా విపక్షాలు అడిగిన ప్రశ్నకు తల్లికి వందనం పథకంపై మీరు ఎంత ఇచ్చారు, కేంద్రం ఎంత విడుదల చేసింది, కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం తల్లికి వందనం పథకంలో ఎంతుంది అని విపక్షాలు అడిగిన ప్రశ్నకు నోరెళ్ళబెట్టేశాడు లోకేష్ బాబు. మరి నిన్న అసెంబ్లీలో మాత్రం మేము సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేసేసాం, చాలా సంతోషంగా ఉన్నాం అని అంటున్నారు. సిలిండర్ మీరు ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని కుటుంబాలకు ఉచిత సిలిండర్ ఇచ్చారు? రేషన్ కార్డు ఉన్న, బియ్యం కార్డు ఉన్న ఏ పేదవాడికైనా ఎంతమందికి ఉచిత సిలిండర్ అందిందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఎంతమంది, ఎన్ని సిలిండర్లు ఇచ్చారు? అలాంటప్పుడు మేము సంక్షేమ పథకాలు ఇచ్చేసామని ఎలా చెప్పుకుంటారు? ఒక్క ఉద్యోగమైనా మీరు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే 1,36,000 ఉద్యోగాలు ఇచ్చాడు. మెగా డిఎస్సి పేరుతో 30,000 వేకెన్సీస్ ఉంటే 16,000 ఉద్యోగాలు భర్తీ చేశామంటున్నారు. అది కూడా 1.5 సంవత్సరం తర్వాత మెగా డిఎస్సిలో ఎన్నో అవకతవకలు. ఒక్కడ కూడా డిఎస్సి ఎగ్జామ్ పెట్టిన తర్వాత సక్రమంగా ఆ ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు. ఆ డిఎస్సి ఎగ్జామ్నే పక్కా బోగస్.
అన్ని తప్పులు తడకలే. కనీసం వాళ్ళకి టైం ఇవ్వలేదు. 150 రోజులు సిలబస్ ఇచ్చి కనీసం 40 రోజులు కూడా టైం ఇవ్వలేదు. 4 పోస్టులకు ఎగ్జామ్ అతను అప్లై చేస్తే, క్యాండిడేట్ అప్లై చేస్తే ఒకే రోజు 2 పోస్టులకు మీరు హాల్ టికెట్లు ఇష్యూ చేశారు. అలా 4 పోస్టులు అప్లై చేసి నిరుద్యోగులు, మెగా డిఎస్సి అభ్యర్థులు నష్టపోవాల్సి వచ్చింది. Fee Reimbursement లేదు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ భృతి లేదు, ప్రైవేట్ పరం చేసేస్తున్నారు ప్రతి ఒక్కటి, సంక్షేమ పథకాలు అరాకొరాగా ఇస్తున్నారు, వాలంటీర్లని పూర్తిగా తీసేశారు, ఇచ్చిన మాట వాళ్ళకి నెరవేర్చలేదు, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. మరి మీరు ఎందుకు పరిపాలన చేస్తున్నారు? అసెంబ్లీ సాక్షిగా అడ్డగోలుగా అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? పోనీ రాష్ట్ర అప్పులపై మీరు నిజాలు మాట్లాడారా? బయట వచ్చి 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అప్పు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అంటారు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేసాడు అంటారు, అసెంబ్లీలోకి వెళ్తే 6 లక్షల కోట్లే అప్పు అంటారు. ఒక్క మాటైనా అసెంబ్లీలో నిజాలు మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడే మాటలు, బయట మాట్లాడే మాటలు, అసెంబ్లీలో మాట్లాడే మాటలు, గవర్నర్ చేత మాట్లాడించిన మాటలు ఏవైనా పొంతనున్నాయా అసలు? చెక్ చేసుకోండి మీరే. 3 బయట మాట్లాడే మాటలు, గవర్నర్ చేత మాట్లాడిన మాటలు, మీరు మాట్లాడే మాటలు అసెంబ్లీలో, ఇవన్నీ కూడా మీకు మీరే చెక్ చేసుకోండి. ఒకదానికి ఒకదానికి అసలు పొంతనే ఉండదు. మరి మీరు పరిపాలించేది దేనికి? కనీసం విద్య, వైద్యం, రైతాంగం, శాంతి భద్రతల గురించి పట్టించుకొని ప్రభుత్వాలు ప్రజలకి ఎందుకయ్యా? దిగిపోండి మీరు ప్రజలకి మంచి చేయనప్పుడు.